Welcome to KL TV.
Gurudatta. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరణించిన వారు మనకి కలలో ఎందుకు కనిపిస్తారు? రాత్రి పనుకునే సమయంలో కలలు రావడం సర్వసాధారణమే విషయమే. ప్రతిరోజు మనకి కలలో ఎన్ని రకాల కలలు వస్తుంటాయి. అయితే మనకి వచ్చే ప్రతి ఒక్క కలకు ఏదో ఒక అర్థం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. కలలో వచ్చే అర్థాలకు స్వప్న శాస్త్రంలో పలు విషయాలు పేర్కొన్నారు. మరి రాత్రిలో వచ్చే కలలో కనిపిస్తే, చనిపోయిన వారు కలలో కనిపిస్తే, చనిపోయిన వ్యక్తులు కనిపిస్తే ఏమవుతుంది? మరణించిన వారు మన కలలో కనిపిస్తే అది ఎందుకు సందేహం? దేనికి సందేహం? మన బంధువులు, మన స్నేహితులు, మన మిత్రులు వారు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మన కలలోకి వచ్చే ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇలాంటి కలలు ఎందుకు వస్తాయి అని? ఒకవేళ మీకు ఎందుకు ఇలాంటి కలలు వచ్చినట్టయితే వాటి గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. హిందూ ధర్మశాస్త్రాలలో ఈ కలల గురించి ఒక శాస్త్రమే ఉంది. అది స్వప్న శాస్త్రం. ఇది ప్రతి ఒక్క స్వప్నానికి సంబంధించిన పూర్తి జ్ఞానం లభిస్తుంది. ఈరోజు మరణించిన వాళ్ళు మన కలలో కనబడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాము. దయచేసి పూర్తిగా వీడియోని వినండి, చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. స్వప్నశాస్త్రంలో ప్రతి ఒక్క స్వప్నానికి ఒక విశేషం ఉంటుంది. అది మనకి భవిష్యత్తులో ఏం జరగబోతుంది చెప్పగలుగుతుంది. స్వప్నశాస్త్ర ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే అదే వ్యక్తి మీ కలలో పూర్తిగా ఆరోగ్యంగా కనబడితే ఆ మరణించిన వ్యక్తి మనకి ఇచ్చే సందేశం ఏమిటంటే అతని జన్మ వేరే స్థానంలో జరిగింది అని అర్థము. మీరు నా గురించి బాధపడవద్దు అని అర్థము. ఇలాంటి కలలు మీకు వచ్చినట్టయితే ఇక మరణించిన వారి గురించి ఏమాత్రం ఆలోచించకుండా ముందుకి సాగిపోవాలి. ఇంకా రెండవది, అకాల మృత్యు సంభవిస్తే అతను మీ కలలో అనారోగ్యంగా కనబడితే దానికి అర్థము ఆ మరణించిన వ్యక్తి తన ఏదో ఒక కోరిక చెప్పబోతున్నాడు అని దాని అర్థము. దానిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అకాల మరణం సంభవించడం వల్ల ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉంది అని దానిని అతను ఏదో విధంగా పూర్తి చేయాలి అనుకున్నాడు. కానీ అతను ఆ కోరిక తీరకుండానే మరణించాడు. ఒకవేళ అతనే కానీ మీకు కోరిక గురించి ముందే తెలిసి ఉంటే దానిని తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. మీరు ఆ కోరికను తీరిస్తే ఆ మరణించిన వ్యక్తి ఆత్మ శాంతిస్తుంది. దానితో పాటు మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒకవేళ అతని కోరిక ముందే తెలిసిన ఆ కోరికను తీర్చగలే స్థితిలో ఉండి కూడా ఆ కోరికను తీర్చకపోతే అది మీ పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఇంకొక మూడవది, మీ కలలో జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనిపించినట్టుగా దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్వప్నశాస్త్ర ప్రకారము జీవించిన వ్యక్తి మరణించినట్ల కనబడితే దాని అర్థము ఆ వ్యక్తి ఆయుష్ ఇంకా పెరిగింది అని అర్థము. ఇలాంటి కలలు దీర్ఘాయుషుని సూచిస్తాయి. ఇంకొక నాలుగవది, మరణించిన వారు మన కలలో కనిపిస్తారు, కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వారు ఏం చెప్పాలి మనకి అనుకుంటున్నారో అర్థం కాదు. స్వప్నశాస్త్ర ప్రకారం ఇలాంటి స్వప్నాలు దేనికి సంకేతం అంటే, మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటే మనం ఏదైతే ఒక పని చేయాలి అని ఆలోచిస్తున్నామో లేదా ఒక ప్రస్తుతం ఒక పని చేస్తున్నామో ఆ పని మంచిది కాదు అని వాళ్ళు సంకేతం ఇస్తున్నారు. వెంటనే ఆ పనిని ఆపేయాలి. ఒకవేళ కలలో మరణించిన వారు కనిపించి మౌనంగానే ఉంటే, ఆశీర్వదిస్తూ ఉంటే వెళ్ళిపోతే దీనికి సంకేతం మనం ఏదైతే ఒక పనిని చేస్తున్నామో లేదా ఆ పని గురించి ఆలోచిస్తున్నామో ఆ పనిలో 100% శుభం కలుగుతుంది అని, ఆ పనిని మీరు చేయవచ్చు అని అర్థము. ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తూ ఉంటే మీరు చేస్తున్న పని వారికి నచ్చలేదు అని అర్థము. మీరు వెంటనే ఆ పనిని మానుకోవాలి. లేదంటే అదే మీకు అసలు బాధ కలిగిస్తుంది. మన పూర్వీకులు మనకు ఏదైనా చెప్పాలి అనుకుంటే వాటికి ఆ కలలు మాత్రమే అర్థము. వారికి కలలు మాత్రమే ఆధారం. వాటి ద్వారానే వాళ్ళు అనుకున్నది మనకి చెప్పగలరు. కానీ వాళ్ళు చెప్పే సంకేతాలను మనం పట్టించుకోకపోవడం వల్ల మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి కలలో మరణించిన వారు కనిపించి ఏదో వస్తువును అడుగుతున్నట్టు సైగలు చేస్తూ ఉంటారు. ఎలాగంటే బట్టలు లేకుండా ఒక్కొక్కసారి కనిపిస్తూ ఉంటారు, లేదా కాళ్ళకి చెప్పులు లేకుండా, లేదా ఆకలితో ఉన్నట్టు సైగలు చేస్తూ ఉంటారు. అలా మీకు కనిపిస్తే స్వప్నశాస్త్ర ప్రకారము వాళ్ళు ఏ వస్తువులు అయితే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారు అని అర్థము. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే, వాళ్ళు ఆకలితో ఉన్నట్టయితే ఆ మరణించిన వారి పేరు మీద నలుగురికి అన్నదానం చేయాలి. లేదా వాళ్ళు అడిగిన వస్తువులను పేద ప్రజలకు వాళ్ళు పేరు తలుచుకుంటూ మన సొంత ఇస్తున్నట్టుగా భావించి దానం చేయాలి. అలా చేస్తే దానం చేస్తున్న వాళ్ళకి నేరుగా వాళ్ళకే చేరుకున్నాయని భావించాలి. అలా చేయడం వల్ల పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. దూరంగా స్వర్గంలో ఉన్నట్టు కల వస్తే దానికి సంకేతం వారికి మోక్షం కలిగింది అని, వారి గురించి ఇంకా చింతించవద్దు అని సంకేతము. ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లోనే ఉన్నట్టు కల వస్తే దానికి అర్థము ఆ మరణించిన వారు మీ మీద, మీ ఇంటి మీద, మీ మీద మోహాన్ని వదలలేదు అని అర్థము. వారు ఇంట్లోనే ఉండాలి అనుకుంటున్నారు, దానికి సంకేతము. ఒకవేళ మీకే గనక ఇలాంటి కలలు వస్తే అమావాస్య రోజు ఆవులకి రొట్టెలు తినిపించాలి. విధి ప్రకారం విధి ప్రకారం పిండదానం చేయాలి. అలాగే వారి పేరు మీద అన్నదానం కూడా చేయాలి. హిందూ ధర్మం ప్రకారం పితృదేవతలు దేవతలే. వారు మరణించిన తర్వాత కూడా మన వంశాభివృద్ధి కొద్ది కోసం, మన ఉన్నతి కోసం మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఎవరికైనా కలలో శివయాత్రకి కనిపిస్తే దానికి సంకేతం ఏమాత్రం అశుభం కాదు. అలా కనిపిస్తే మనసులో కోరికలన్నీ నెరవేరుతాయని అర్థము, దాని అర్థము. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వాళ్ళు మీ ద్వారా ఏదో ఒక పని చేయించాలి అనుకుంటున్నారు అని అర్థము. స్వప్నశాస్త్ర ప్రకారము అతనికి తీరని కోరిక ఏదో మిగిలిపోయి ఉంది, అది మీ ద్వారా నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారు. ఒకవేళ అది మీకు తెలిస్తే నెరవేర్చాలి. ఎవరైనా మరణించిన వ్యక్తి నవ్వుతూ కనిపిస్తే మీకు రాబోయే రోజుల్లో చాలా సంతోషంగా గడుస్తాయి అని దాని అర్థము. ఒకవేళ అదే వ్యక్తి ఏడుస్తూ కనిపిస్తూ ఉంటే అది కూడా శుభశకునమే. మరణించిన వారు మన కలలోకి రావడం చింతించే విషయం కాదు. మరణించిన వారు పదే పదే గుర్తు చేస్తూ ఉంటారు అని అర్థము. లేదా వారి గుర్తులు మన మనసులోనే ఇంకా చెరిగిపోలేదు అని అర్థము. ఏది ఏమైనా మన పితృదేవతలు ఎప్పుడూ కూడా మన ఉనికినే కోరుకుంటారు, మన ఎదుగుదలనే కోరుకుంటారు. మరణించిన తర్వాత కూడా మన ఎదుగుదలని మనకి మరణించిన తర్వాత కూడా మనకి మంచి ఏదో చెడు ఏదో చెప్పాలి అని అనుకుంటారు. అందుకే మరణించిన తర్వాత దేవతలుగా మారుతూ ఉంటారు. వాళ్ళని కూడా ఎప్పుడు గౌరవిస్తూనే ఉండాలి. పండగలకు అయినా సరే చేసుకున్న పిండి వంటలను కొంచెం వారికి సమర్పించాలి. ప్రతి అమావాస్య నాడు ఒక పేద బ్రాహ్మణుడికి వాళ్ళ పేర్లు చెప్పి పొడి భిక్షని వెయ్యాలి. లేదు అంటే ఆ స్తోమత కూడా లేదు అంటే మన దగ్గర పితృదేవతలు మన గుమ్మం దగ్గరికి వచ్చి ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు మన రెండు చేతులు పైకెత్తి ఇలా ఇలా ఊపాలి. ఎందుకు అంటే ఇలా ఇలా ఊపితే వాళ్ళు మన గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. అలా చేతులు ఊపితే మీరున్నారని మేము గుర్తించాము, మమ్మల్ని మా పరిస్థితిని అర్థం చేసుకోండి అని చెప్పేసానని ఇలా చేతులు ఊపితే వాళ్ళు ఆహా గుర్తు పట్టుకున్నారని చెప్పేసి అని సంతోషంగా తిరిగి వెళ్తారు పైకి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న అందరికీ తొందరగా మానిటైజర్ కావాలి. నా వీడియోలు తప్పకుండా చూడండి. Thank you friends. మీ అందరికీ thank you, thank you, thank you so much. నన్ను ఎంతో ఇంతగానో ఆదరిస్తున్న వాళ్ళకి.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.